స్వతంత్ర భారతంలోనే కాళేశ్వరం ప్రాజెక్టు మినహా మానవ కట్టడాల్లో ఘోర వైఫల్యం చెందిన ప్రాజెక్టు మరోటి లేదని NDSA నివేదికతో అర్థమవుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై NDSA ఇచ్చి నివేదికపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన నీటిపారుదల శాఖ మంత్రి BRS హయాంలోనే ప్రాజెక్టు నిర్మాణం కూలిపోవడం జరిగిందన్నారు. ప్రాజెక్టు నిర్మాణం చేపట్టిన 6 నెలల తర్వాత సమగ్ర ప్రాజెక్టు నివేదికను కేంద్ర జల సంఘానికి పంపారని మంత్రి వివరించారు. అంతటితో ఆగకుండా అప్పటి పెద్దల సూచనల మేరకు డిపిఆర్కు విరుద్ధంగా ఇష్టారీతిన నిర్మాణం చేపట్టారని విమర్శించారు. మేడిగడ్డ ప్రతిపాదనను సిడబ్ల్యూసీ ప్రారంభంలోనే తోసిపుచ్చిందన్న ఉత్తమ్, కేసీఆర్ ఏర్పాటు చేసిన విశ్రాంత ఇంజనీర్ల బృందం సైతం ప్రాజెక్టును తుమ్మిడిహట్టి నుంచి మార్చొద్దని సూచించిందన్నారు. ఎక్కువ కమిషన్ల కోసమే మేడిగడ్డకు మార్చారని మంత్రి ఉత్తమ్ దుయ్యబట్టారు.
ఎన్ని ఘోర వైఫల్యాలంటే ఎంత తీవ్రంగా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర రైతులకి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకి నష్టం జరిగిందంటే సుందిల్లా అండ్ అన్నారం బ్యారేజీలు డిపిఆర్ లో ఫలానా చోట కడతామని చెప్పి ఒక బ్యారేజ్ ఏమో 2 కిలోమీటర్ల దూరంలో, ఇంకో బ్యారేజ్ ఏమో 5 కిలోమీటర్ల దూరంలో కట్టిండ్రు. అంటే ఎంత పెద్ద ఇది పొరపాటు ఆలోచన చేయాలి. ఎక్కడైతే కట్టిండ్రో అక్కడ జియో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేయలే, సాయిల్ టెస్టింగ్ చేయలే. అదే విధంగా వీళ్లు కట్టిన సంవత్సరంలోనే ఇనాగరేషన్ కి కొన్ని రోజుల్లోనే లోపాలు బయటపడ్డాయి. కానీ ఏ రోజు కూడా ఆ లోపాలు ఒప్పుకొని సరిదిద్దితే బహుశా ఇంత నష్టం, ఇంత ప్రమాదం జరగకపోయేదేమో. అదే విధంగా ముందుకు పోయినరు, బ్యారేజ్ కి డ్యామ్ కి తేడా తెలియని వాళ్ళు మొత్తం పర్యవేక్షణ. మరి బ్యారేజ్లలో it is only to regulate water. ప్రపంచంలో ఎక్కడ కూడా బ్యారేజీలలో 2-3 టీఎంసీల కంటే ఎప్పుడు స్టోరేజ్ చేయరు. మరి ఈ బ్యారేజీలలో 12, 13, 14 టీఎంసీలు స్టోర్ చేసేసి గోదావరి జలకళ అని పెట్టి ఫోటోగ్రాఫ్లు పెట్టి అదేదో మరి ఒక పబ్లిసిటీ కోసం చేసుకున్న విషయంతో ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి తీవ్రమైన నష్టం జరిగింది.